ఇప్పుడు bjp party ప్రచారంలో భాగంగా మళ్ళా మత విద్వేషాలు రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నది. ప్రధానమంత్రి హోదాలో ఉండి కూడా మోడీ గారు మతాల పేరు తీసుకొని మాట్లాడడం చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్తాము? ఇది ఒక భారతదేశం, ప్రజాస్వామ్య దేశం, లౌకిక వాదం అనేది ఈ దేశంలో కూడా రాజ్యాంగంలో రాసుకున్నాము. హిందూ మతము, ఇస్లాం మతము, క్రైస్తవ మతం పేరిట మాట్లాడదు ఎన్నికలు ఉన్న సందర్భంలో పట. అది సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది. అలా మాట్లాడితే అనర్హత వేటకు గురవుతారు. కాబట్టే ఇలా మోడీ గారు మాట్లాడిన విషయం పైన కూడా చాలామంది స్పందిస్తున్నారు. ఇది ఒక గొప్ప దేశం భారతదేశం. భారత ఉపఖండం లోపల వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ జాతులు ఉన్నాయి, వివిధ భాషలు ఉన్నాయి. ఈ దేశాన్ని ఇంత సమైక్యతగా ఉంచిందంటే మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు దేశం ఇంత గొప్పగా సమైక్యతగా ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని కూడా మారుస్తామని చెప్పేసి మరి అధ్యక్ష తరహా పాలన. ఈరోజు మోడీ గారికి నా అంత పేరు ప్రతిష్టలు ఎవరు లేకుండా లేదు అని అనుకుంటున్నాడు. కానీ ఇంతకంటే ఇందిరాగాంధీ గారికి ఉండే India is Indira, Indira is India అని పంతొమ్మిది వందల డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగులో అప్పుడు బంగ్లాదేశ్ విముక్తి అయినప్పుడు దేశ ప్రజలందరూ అనుకున్నారు. వాజ్పేయి గారు ఇందిరాగాంధీని కాళీమాత అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడాడు. అప్పుడప్పుడు పేరు ప్రతిష్ట చాలా పెద్దగా ఎత్తుకుపోతాయి, అట్లా టప్ అని కింద పడతాయి. అదే మోడీ గారికి అవుతుంది.